మున్సిపల్ ఎన్నికలను నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయకుండా జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికలను తక్షణమే నిలిపివేయాలని, నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతనే మున్సిపల్ ఎన్నికలైనా ఏ ఎన్నికలైనా నిర్వహించాలనే ప్రధాన డిమాండ్ తోటి బీసీ జేఏసీ ఆధ్వర్యంలోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా, మండల, నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు హైదరాబాద్లోని అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర బీసీ జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తున్నాం. ఈ నిరసన ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కావాలి. ఈ నిరసన కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ నిరసన ద్వారానైనా ప్రభుత్వం దిగొచ్చి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని స్పష్టమైన ప్రకటన చేయాలి. లేకపోతే అది నెహ్రూ కాంగ్రెస్ అయినా నేడు రాహుల్ కాంగ్రెస్ అయినా వీళ్ళు ఖచ్చితంగా కుక్కతోక వంకర అన్నట్టు ఈ కాంగ్రెస్ అనేది బీసీలకు ద్రోహం చేస్తుంది, బీసీలను మోసం చేస్తుంది, బీసీలను దగా చేస్తుంది అని చెప్పి ఇవాళ బీసీ సమాజం నమ్మేటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు మేము అడుగుతున్నాం, గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టిన సందర్భంగా మాకు కేంద్రం నుంచి నిధులు రాలేదు, అదేవిధంగా కోర్టు మా మెడ మీద కత్తి పెట్టిందని సన్నాయి నొక్కి నొక్కారు. మరి మున్సిపల్ ఎన్నికలకు ఏ కోర్టు తీర్పులు ఉన్నాయి? మున్సిపల్ ఎన్నికలకు ఏ కేంద్ర నిధులు ఉన్నాయి? నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచకుండా మిమ్మల్ని మున్సిపల్ ఎన్నికలు పెట్టమని ఎవరు డిమాండ్ చేశాడు? ఇవాళ కావలసి కూడబలుకొని ఇవాళ మీరు బరాబర్ బీసీలను దగా చేయడానికి, మోసం చేయడానికి మాత్రమే మున్సిపల్ ఎన్నికలతో బీసీలకు గొంతు కోయడానికి ముందుకొచ్చారు. నిన్న మేడారంలో క్యాబినెట్ సమావేశం జరిగింది. క్యాబినెట్ సమావేశం జరిగిన సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ చరిత్రలో ఒక బహుజన దేవతల వద్ద వన